హాయ్ అండి, welcome to Amma prapancham. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అమ్మ ప్రపంచంలో రాలిపోయే జుట్టుకు ఒక మంచి పరిష్కారం చూపించబోతున్నానండి. నేను చూపించే ఈ వాటర్ని హెయిర్కి అప్లై చేసుకున్నారు అంటే మనకి జుట్టు ఊడిపోవడమే కాదు, జుట్టు నల్లగా బాగా ఒత్తుగా పెరుగుతుంది. లేట్ చేయకుండా ఈ హెయిర్ సిరం ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో అర లీటర్ వరకు నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు నేను వేయబోయే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. రోజ్మేరీ లీవ్స్ అండి ఇవి. ఇది ఫ్లిప్కార్ట్లో అయినా అమెజాన్లో అయినా ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు చాలామంది రోజ్మేరీ వాటర్ అనేది వాడుతూ ఉంటారు. అయితే అవి స్ప్రే బాటిల్స్ లాగా తీసుకుంటూ ఉంటారు, కొనుక్కుంటూ ఉంటారు. స్ప్రే బాటిల్స్లో కొంచెమే వస్తుంది, కొన్ని రోజులే వస్తుంది, మనకు కాస్ట్ ఏమో ఎక్కువ పడుతుంది. అట్లా కాకుండా ఇలా మనం రోజ్మేరీ లీవ్స్ తీసుకున్నాము అంటే మనకి ఒక ప్యాకెట్ వచ్చేసి ఎంత లేదన్నా కూడా ఆరు నుంచి ఎనిమిది నెలల వరకు వస్తుంది ప్యాకెట్. ఈ వాటర్ని నేను ఆల్రెడీ ఇంతకుముందు వాడి చూసి మీకు చూపిస్తున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ రోజ్మేరీ లీవ్స్ అనేది. ఈ రోజ్మేరీ లీవ్స్ నేను రెండు టీ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. జుట్టు రాలడాన్ని ఆపడమే కాకుండా జుట్టు కూడా ఒత్తుగా పెరగడానికి ఉపయోగపడతాయి ఈ రోజ్మేరీ లీవ్స్. అలాగే ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మెంతులు తీసుకుంటున్నాను. ఒక ఫుల్ టీ స్పూన్ అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. మెంతులు ఒక టేబుల్ స్పూన్ వేసి ఒక పది నుంచి పదహైదు వరకు మందారం ఆకులు వేసుకుంటున్నాను. ఇవి మూడు వేసి బాగా ఉడికించుకోవాలి. ఇంకో మాట అండి, మనం జుట్టు ఊడిపోతుంది అనగానే హెయిర్ ప్యాక్లు వేసుకుంటూ ఉంటాం కదా. అలా హెయిర్ ప్యాక్ వేయడం వల్ల మనకి జుట్టు బాగా రాలిపోయే జుట్టుకి హెయిర్ ప్యాక్ వేసి ఆ హెయిర్ ప్యాక్ క్లీన్ చేసేసరికి ఇంకొంచెం జుట్టు ఊడిపోతుంది మనకి. అలా కాకుండా ఇట్లా హెయిర్ సీరం అప్లై చేసుకున్నాము అంటే ఒక రెండు మూడు సార్లు, వారంలో రెండు సార్లు అలా అప్లై చేసుకొని ఒక రెండు మూడు వారాలు వాడాము అంటే మనకి హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది. అలాగే హెయిర్ రాలడం అనేది చాలా వరకు హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ వరకు తగ్గుతుంది. అప్పుడు మనం హెయిర్ ప్యాక్లు వేసుకున్నా కూడా ఇంకా మంచి గ్రోత్ ఉంటుంది హెయిర్. చూశారు కదా, నీళ్లు బాగా మరిగిపోయాయి. అర లీటర్ నీళ్ళు వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ అయ్యేంత వరకు, అంటే సగం కంటే ఎక్కువ బాగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకున్నాను. అలా ఉడికిన తర్వాత ఈ నీళ్ళన్నీ స్ట్రైనర్లో వేసి వంపేసుకొని ఆ నీళ్ళల్లో నేను ఒక టీ స్పూన్ వరకు ఆముదం వేసుకున్నాను. క్యాస్టర్ ఆయిల్ అంటారు కదా, ఆ ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని స్ప్రే బాటిల్స్లో కానీ లేదంటే ఇలా చిన్న బాటిల్స్లో పోసేసి సేఫ్టీ పిన్కి కొంచెం వేడి చేసేసి స్టవ్ పైన ఇలా గుచ్చాము అంటే మనకి హోల్ పడుతుంది. ఇప్పుడు ఈ వాటర్ని హెయిర్ కుదుళ్ళ నుంచి బాగా అప్లై చేసుకోండి. హెయిర్ కుదుళ్ళకే కాదు, హెయిర్ అంతా అప్లై చేసుకోండి. హెయిర్ చివరి వరకు అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఒక గంట నుంచి రెండు గంటల పాటైనా ఉంచుకొని అప్పుడు తలస్నానం చేయండి. ఒక్కసారికే మీకు రిజల్ట్ తెలుస్తుంది. జుట్టు రాలడం తగ్గుతుంది, అలాగే హెయిర్ కూడా హెల్తీగా షైనీగా కనిపిస్తుంది. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.